గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో కూకట్పల్లి ప్రజలు మొన్న అన్ని రికార్డులు బద్దలు కొడుతూ డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించిన మీ అభిమాన నాయకుడు, హ్యాట్రిక్ శాసనసభ్యుడు గౌరవనీయులైన శ్రీ మాధవరం కృష్ణారావు గారికి, గౌరవనీయులైన మీ అభిమాన కార్పొరేటర్లు, మన మన్నించాలి, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు, మా తమ్ముడు శాసన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ శంభీపూర్ రాజు గారికి, గౌరవనీయులైన మా కార్పొరేటర్ సోదరిమణులు సోదరి మహేశ్వరి గారు, అదేవిధంగా శిరీష గారు, సబీహా గారు, ఇంకా గౌరవనీయులైన మా కార్పొరేటర్ సోదరులు నరసింహ యాదవ్ గారు, ముదాం మా సోదరుడు సతీష్ గౌడ్ గారు, అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు, ఇంకా జూపల్లి సత్యనారాయణరావు గారు, మాందాడి శ్రీనివాసరావు గారు, గౌరవనీయులు వెంకటేష్ గౌడ్ గారు, మా అన్న నరేందర్ గౌడ్ గారు, ఇంకా పెద్దలు వెంగళరావు గారు, మా తమ్ముడు ముందుకు రా తమ్ముడు ఒక నిమిషం, మా తమ్ముడు మీ అందరికీ తెలుసు, social media super star Mallareddy గారు అని మీకు తెలుసు. మల్లారెడ్డి గారి అబ్బాయి తమ్ముడు డాక్టర్ భద్రారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న కూకట్పల్లి నియోజకవర్గంలోని వివిధ డివిజన్ల అధ్యక్షులకు, అదేవిధంగా వేదిక మీద చాలామంది సోదరులు సోదరిమణులు ఉన్నారు, చాలామంది పేర్లు చెప్తలేను, మరి అందరు మీరు మనసులోనే తిట్టుకోండి, బయటకు తిట్టుకోవద్దని విజ్ఞప్తి చేస్తూ, వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, పొద్దున్న పది గంటలకే వచ్చి ఇంత ఓపికగా కూర్చున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఎక్కువసేపు ఏం మాట్లాడను, ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే. మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు. హైదరాబాద్లో మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మీరేమో చాలా తెలివిగా ఇక్కడ జరిగిన అభివృద్ధి, ఇక్కడ జరిగిన సంక్షేమం, ఎవరు ఉంటే రాష్ట్రం బాగుంటుందో అన్ని ఆలోచించి అన్ని విచారించి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా మొత్తానికి మొత్తంగా జైత్రయాత్ర, గులాబీ జైత్రయాత్ర మీరందరూ పట్టుబట్టి ఇవాళ డెబ్బై వేల మెజారిటీ, ఎనభై వేల మెజారిటీలతో, అఖండమైన మెజారిటీలతో గ్రేటర్ హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా గులాబీ తుఫాన్ కనబడింది. కానీ దురదృష్టవశాత్తు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, జిల్లాలలో మరి కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయమాటలు నమ్మి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చార్సో బీస్ హామీలను నమ్మి కొంతమంది అక్కడ ఇక్కడ మా ఆడబిడ్డలు, అన్నదమ్ముళ్ళు కొంత కన్ఫ్యూజ్ అయ్యి కొంత స్వల్ప తేడాతోనే మనం ఓటమి పాల్గొవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లు వస్తే మనకు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం తేడాతో మాత్రమే మనం ఓటమి పాలైనాం. సరే, మనకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, వాళ్ళకు అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ప్రజాస్వామ్యం కాబట్టి సహజంగానే వాళ్ళు అధికారంలోకి వచ్చినారు, మనం ప్రతిపక్షంలో ఉన్నాం. బాధ లేదు, ఎందుకంటే నిరాశ ఉంది కానీ బాధ లేదు. బాధ ఎందుకు లేదు అంటే ప్రజలు మనకు రెండు టర్మ్ల అవకాశం ఇచ్చినారు. రెండు టర్మ్ల అవకాశం ఇచ్చి మీరు పని చేయండి అని ఆశీర్వదించినారు. వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం మేరకు పనిచేసినాం. ఈసారి సరే కారణం ఏమైనప్పటికీ మీరు ప్రతిపక్షంగా ఉండండి అని చెప్పినారు. ఒక రకంగా మంచిదే ఇది, ఎందుకంటే చాలాసార్లు మనకు ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారి విలువ కొన్ని కొన్నిసార్లు తెలియదు. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే వీళ్ళు చేసే వెధవ పనులు ఎట్లాగో చేస్తారు, మనం వద్దన్నా చేస్తారు వాళ్ళు. అవి చూసినాక మళ్ళొక్కసారి వాళ్ళ గ్రామాల్లో అనుకుంటున్నారు ఆల్రెడీ, అయ్యో కేసీఆర్ ప్రభుత్వం లేదా, అయ్యో కేసీఆర్ గారు లేరా అనే బాధ ఇవాళ గ్రామాల్లో కనబడుతున్నది. అందుకే నేను అంటా ఉన్నా, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తేనే బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క విలువ కూడా తెలుస్తుంది. తప్పకుండా తిరిగి అదే ప్రజలు, ఏ ప్రజలైతే మొన్న కొంత ఏమరపాటుతోని కొంత వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలు నమ్మి మోసపోయినారో వాళ్ళు నిజం తెలుసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇవాళ మీరు చూస్తున్నారు, హైదరాబాద్లో పదేళ్లలో ఎన్నడూ కరెంటు పోలేదు. మరి ఈరోజు చిన్న పిల్లల బర్త్డే పార్టీల్లో కూడా ఒక అర్ధగంట కరెంటు పోగానే పిల్లలే అంటున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు. కరెంటు పోగానే కాంగ్రెస్ కాంగ్రెస్ అని మాట్లాడుతున్నారు. నాకంటే బాగా మీకే తెలుసు. పోతుందా కరెంటు? పోతున్నది కరెంటు. చూడండి, ఒక అరవై రోజుల్లో ఎంతమంది బాధపడుతున్నారో ఒక్కసారి చూడండి. గ్రామాలలో కూడా మీరు చూస్తే రైతులు కొంతమంది పాపం వీళ్ళు చెప్పిన మాటలు ఆగమైంది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏం చెప్పిండో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. రైతులు మీరు ఇప్పటిదాకా లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా బ్యాంకుకు వండి రెండు లక్షల రూపాయల రుణం తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టేస్తా, మీరు వెంటనే తెచ్చుకోండి, ఇప్పటిదాకా తెచ్చుకోకపోతే కూడా తెచ్చుకోండి అన్నాడు. మనం ఇవాళ వాళ్ళని విమర్శ చేస్తలేం, తిడతలేము, తొందర పడతలేం. మా కృష్ణారావు గారు అన్నది కరెక్టు, వంద రోజులు టైం ఇద్దాం, తొందర ఏం లేదన్న మాట కరెక్టే. కానీ గుర్తు చేయవలసిన బాధ్యత మాత్రం మన మీద ఉన్నది. డిసెంబర్ తొమ్మిది సంతకం పెడతా అన్నది మనం కాదు, రేవంత్ రెడ్డి గారే. అందుకే వారికి గుర్తు చేస్తా ఉన్నాం, అయ్యా డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఇంకో నాలుగు రోజులైతే ఫిబ్రవరి తొమ్మిది వస్తుంది. గుర్తు చేయవలసిన బాధ్యత ప్రతిపక్షంగా మీరిచ్చిన హామీలను గుర్తు చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది. రైతులు ఎదురు చూస్తా ఉన్నారు, రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తా ఉన్నారు. రైతులు చూస్తున్నారు, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నారు ప్రతి క్వింటాల్కు మీరు. రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. యాసంగి పంట, ఎండాకాలం పంట కోతలు కాగానే రైతులు ఎదురు చూస్తారు, ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కు ఇచ్చి తీరుతామని మీరు ఏదైతే చెప్పినారో చేయాలని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ మా ఆడబిడ్డలు ఇంత పెద్ద ఎత్తునున్నారు.
ఆడబిడ్డలందరికీ గ్యారంటీ కార్డులు ఇచ్చినారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి గ్యారంటీల మీద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు సంతకాలు పెట్టిన గ్యారంటీ కార్డులు భద్రంగా ఉన్నాయి. ఏం చెప్పినారు ఆనాడు? మహాలక్ష్మి అనే కార్యక్రమం తెస్తున్నాం, నెలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామన్నారు. కోడన్లకు రెండు వేల ఐదు వందలు, అత్తలుంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇంటింటికి ఇస్తామని చెప్పినారు. చెప్పినరా లేదా? మీకు వచ్చినాయా కార్డులు, గ్యారంటీ కార్డులు? పైసలు రాలేదు, గ్యారంటీ కార్డులు వచ్చినాయి అంటున్నా. అందుకే ఇవాళ రాష్ట్రంలో ఒక కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు, పద్దెనిమిదేండ్లు నిండిన ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఎప్పుడు చాలు అవుతుంది మహాలక్ష్మి పథకం వంద రోజుల్లో, ఎప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు మా ఖాతాల్లో వేస్తారని చెప్పి ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. అందుకే నేను విమర్శ చేస్తలేను, ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే మార్చి పదిహేడు నాడు వంద రోజులు నిండుతాయి ప్రభుత్వానికి. వంద రోజుల్లో మీరు ఇస్తానన్న హామీలు నిలబెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఇంకా చాలా చెప్పినారు. వంద రోజుల్లోనేమో ఆరు గ్యారంటీలు, మిగతా ఐదు ఐదు సంవత్సరాల్లో నాలుగు వందల ఇరవై హామీలు, పెద్ద పెద్ద హామీలు ఇచ్చినారు. ఇంటింటికి ఆ నాలుగు వందల ఇరవై హామీల పుస్తకాన్ని ఇంటింటికి పంపిస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఇంతకుముందు కృష్ణారావు గారు చెప్పినట్టు మంచి ఓపికగా ఎదురు చూస్తాం. మేము కూడా, మాకేం తొందర లేదు. పదేళ్ళు మీరు అవకాశం ఇచ్చినారు, అధికారం ఇచ్చినారు, తప్పకుండా మీ ఆలోచనకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేసినాం. కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, వాటిని కూడా భవిష్యత్తులో తప్పకుండా సవరించుకుంటాం. మళ్ళీ ఒకసారి తిరిగి మీ మనసు గెలుచుకునే ప్రయత్నం గ్రామీణ ప్రాంతాల్లో కూడా, హైదరాబాద్తో సహా గ్రామీణ ప్రాంతాల్లో కూడా తిరిగి మళ్ళీ గులాబీ జెండా ఎగిరే విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనకేం తొందర లేదు, ఈ ప్రభుత్వాన్ని ఏదో ఆగం చేయాలన్న ఆలోచన లేదు. కాకపోతే ఒక్క మాట మాత్రం వాస్తవం, కేసీఆర్ గారు మనం డిసెంబర్ మూడు నాడు దిగిపోయే నాటికి బ్రహ్మాండంగా భారతదేశంలోనే తలసరి ఆదాయం విషయంలో నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్ది మరి వీళ్ళ చేతుల్లో బంగారు పల్లెంలో పెట్టి మనం ఆనాడు దిగిపోయినాం. కానీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో మీరు గమనిస్తూ ఉన్నారు. ఏమంటున్నారు ఆయన? మొన్న సెక్రటేరియట్కి పోయి మేము ఇక్కడ ఏదో లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినాం, లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలే కనబడుతున్నాయి అంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటనేనా లంకె బిందెలని ఖాళీ కుండలని? ఆలోచించండి. అయినా నాకు తెలియక అడుగుతా, మా కూకట్పల్లిలో ఆడబిడ్డలు అన్నదమ్ములు మీరందరూ కూడా తెలివైన వాళ్ళు, హుషారోళ్ళు కాబట్టి నేను అడుగుతున్నా, లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారమ్మా? ఎవరు తిరుగుతారు? నేను అంటలేను భయ్, నాకు తెలియదు. లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి తిరుగుతారు కొంతమంది. పాడుబడ్డ కోటలల్లా, పాడుబడ్డ దేవాలయాలల్లా, పాడుబడ్డ పాత పాత బిల్డింగ్లల్లా గుట్టల పొంటి పుట్టల పొంటి పట్టుకొని అర్ధరాత్రి తిరుగుతున్నారు కొంతమంది. అవి సెక్రటేరియట్లు ఉండయి. ఈ ముఖ్యమంత్రి గారికి మరి ఏమైనా వెనకట అలవాట్లు ఏమైనా ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ ఒకటి మాత్రం పక్కా, ఇవాళ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు బ్రహ్మాండమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేసి నెంబర్ వన్గా IT ఎక్స్పోర్ట్స్లో నెంబర్ వన్గా హైదరాబాద్ను భారతదేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన నగరంగా మీ చేతుల్లో అప్పబెట్టి అప్పజెప్పి మేము జరిగినాం. పక్కకుండి చూస్తా ఉన్నాం, అన్ని గమనిస్తా ఉన్నాం, మీరేం మాటలు మాట్లాడుతున్నారో కూడా చూస్తున్నాం. ఇవాళ తప్పించుకునే తందుకు తప్పుకునే తందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చే సమర్థత లేక ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటే కూడా మౌనంగా చూస్తా ఉన్నాం. మీరు మాట్లాడుతున్నారు, గమనిస్తా ఉన్నాం. కేసీఆర్ గారికి దాదాపుగా డెబ్బై ఏళ్ళు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, పద్నాలుగేళ్లు తెలంగాణ కోసం పోరాటం చేసిన నాయకుడు, ఆఖరికి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు. అట్లాంటి నాయకుడిని కూడా పట్టుకొని ఇలా నోటికొచ్చిన బూతులు ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా మీరు పాత వైఖరి మార్చుకోకుండా మాట్లాడుతుంటే కూడా ఈ రోజు కూడా మేము గౌరవంగానే మీ గురించి మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఇదే వైఖరి కొనసాగితే రేవంత్ రెడ్డి గారు మాకు కూడా భాష వస్తుంది, మాకు కూడా నోరుంది, మాకు కూడా ఎట్లా ప్రయోగించాలనో ఎట్లా విమర్శలు చేయాలనో నీ భాషలో నీకు ఎట్లా సమాధానం చెప్పాలనో మాకు కూడా తెలుసు. ఓపికకు కూడా ఒక హద్దుంటది. నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు తిడుతూ మాట్లాడితే మౌనంగా చూస్తా ఉన్నాం. వంద రోజుల వరకు కూడా భరిస్తాం, ప్రజల కోసం భరిస్తాం. కానీ మార్చి పదిహేడు తర్వాత మాత్రం తప్పకుండా నీ మాటకు అగర్ ఆప్ ఈంట్ సే మారేంగే తో హమ్ పత్తర్ సే జవాబ్ దేంగే, ఇటుకతోని కొడితే రాయితోని కొట్టినట్టు సమాధానం ఇచ్చే సత్తా మాకుంది. మార్చి పదిహేడు దాకా ఓపికగా ఉంటామనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వంద రోజుల్లో మీరు ఇస్తానన్న హామీలు నిలబెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఇచ్చిన చార్ సౌ బీస్ హామీలు అవి కూడా నిలబెట్టేదాకా ప్రజల తరపున మేము కొట్లాడతాం. కృష్ణారావు గారు చెప్తా ఉన్నారు, మీరు దిగిపోయిన తర్వాత మన ప్రభుత్వం పోయిన తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్ చేస్తే బడ్జెట్ లేదంటున్నారని అన్నాడు. అదేవిధంగా హెచ్ఎండబ్ల్యూఎస్కు ఫోన్ చేస్తే బడ్జెట్ లేదు, పైసలు లేవు అని తప్పించుకునే ధోరణిలో మాట్లాడుతున్నారు అని చెప్తా ఉన్నారు. నేను ఒకటే మాట ఆలోచించమని కోరుతా ఉన్నా. గత పదేళ్లుగా గత పదేళ్లుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నాడు ఈయన రేవంత్ రెడ్డి, రేపు కేంద్రంలో పార్లమెంట్లో అక్కడ కాంగ్రెస్ వస్తేనే మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా అని మాట్లాడుతున్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఆలోచించమని. పదేళ్లలో మోడీ గారు ఏమైనా మనకు సహకరించిండా? మోడీ కనీసం మనకు ఒక రూపాయి ఇచ్చిండా? అయినా మనం పని చేయలేదా? ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోలేదా? ఇచ్చిన హామీలే కాదు, ఇయ్యని హామీలు కూడా నిలబెట్టలేదా కేసీఆర్ గారు? మరి అలా ఈయన మాత్రం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి నిలబెట్టడానికి నెరవేర్చడానికి మాకు కేంద్రంలో కూడా ఓటేయాలని మాట్లాడుతూ ఉన్నాడంటే ఇది రాజకీయ దివాలా కోరతనం కాదా? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇరవై వేల లీటర్ల వరకు హైదరాబాద్లో మంచినీళ్లు ఉచితంగా ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారిది. ఇవాళ కృష్ణారావు గారు చెప్తున్నారు, అట్లాంటి ఇరవై వేల లీటర్ల నీళ్ల పథకాన్ని కూడా నీరు గారుస్తూ మళ్ళీ ఇవాళ మంచినీళ్ళకు కూడా ఛార్జీలు వసూలు చేస్తున్నారు, ట్యాంకర్లు ఆల్రెడీ వస్తున్నాయి గల్లీలల్లా అని చెప్పి కృష్ణారావు గారు చెప్తా ఉన్నారు. అంటే పని చేసేటోళ్లకు, పరిపాలించేటోళ్లకు సత్తా ఉంటే కరెంటు కోతలు ఉండయి, మంచినీళ్ళ బాధలు ఉండయి. హైదరాబాద్ కోసం బ్రహ్మాండంగా గత పదేళ్లుగా పనిచేసి మనం ఒక బంగారు పల్లెంలో హైదరాబాద్ను వాళ్ళకి అప్పచెప్పి పోయినాం. మరి వాళ్ళు నిలుపుకుంటారా, దాన్ని చెడగొడతారా, మనం జాగ్రత్తగా చూడవలసిన అవసరం ఉన్నది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఢిల్లీలో, పార్లమెంట్లో, లోక్సభలో తెలంగాణ గురించి మాట్లాడేటోళ్ళు ఉంటేనే రేపు అక్కడ మనల్ని ఎవరైనా పట్టించుకుంటారు. తెలంగాణ గురించి మాట్లాడాలి అంటే కాంగ్రెస్కు బీజేపీ నోరు పెగలదు. ఎందుకంటే వాళ్ళ బాసులు ఢిల్లీలో, గుజరాత్లో ఉంటారు. వాళ్ళు ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో, అంతకంటే ఎక్కువ వాళ్ళతోనేం కాదు. అందుకే డూడు బసవన్న లాంటి ఎంపీలు కాదు, మన కోసం తెగించి కొట్లాడే ఎంపీలు ఉండాలి, మన గొంతు వినిపించే ఎంపీలు ఉండాలి, మన గులాబీ జెండా కప్పుకొని బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం గొంతు విప్పి అక్కడ అవసరమైతే గల్లా బట్టి అడిగే ఎంపీలు ఉండాలి తప్ప మనం మళ్ళొక్కసారి కేవలం తల ఊపే ఎంపీలను గెలిపిస్తే లాభం లేదు. నేను మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా, మీరు చాలా తెలివిగా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఏడు శాసనసభ నియోజకవర్గాలుంటే ఏడింటికి ఏడింట్లో ఈ గులాబీ జెండాను ఎగిరేసింది మీరు. మీ ఆశీర్వాదంతోనే ఇవాళ ఈ వేదిక మీద మేమున్నాం. రేపు పార్లమెంట్లో కూడా తప్పకుండా తెలంగాణ వాణి వినిపించాలంటే, తెలంగాణ గలం ఉండాలంటే, తెలంగాణ దళం ఉండాలంటే అది కేవలం కేసీఆర్ గారి బృందంతో, ఈ గులాబీ జెండాతో అయితే తప్ప వేరే వాళ్ళతో కాదు. అందుకే మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా, మీ ఆశీర్వాదంతోనే ఇక్కడ దాకా వచ్చినాం, భవిష్యత్తులో కూడా మీకు అండగా ఉంటాం. మీకు ఇండ్లు రాకపోయినా, మీకు కరెంటు విషయంలో తిప్పలైనా, మంచినీళ్ళ విషయంలో తిప్పలైనా, వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోపోయినా కృష్ణారావు గారు, నేను, మా అందరితో పాటు ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు కూకట్పల్లికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాం, మీకోసం గొంతు విప్పుతామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కార్యకర్తలు, నాయకులు మీరు అధైర్యపడవద్దు. ఎందుకంటే ఇవన్నీ సహజం, అప్పుడప్పుడు కింద పడతాం, అప్పుడప్పుడు లేచి నిలబడతాం. కానీ అల్టిమేట్గా ఒకటి మాత్రం వాస్తవం, ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పే శిరోధార్యం. హైదరాబాద్లో మనం గెలిచినాం, కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఏమరుపాటుతో కొంత మోసం జరిగింది, ప్రజలు మోసపోయినారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను కొంతమంది అమాయకులు నమ్మినారు. కానీ నమ్మిన వాళ్ళు ఈరోజు బాధపడతా ఉన్నారు. రైతులు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటున్నారు, ఇంతవరకు రైతు బంధు పడలేదు, రెండు నెలలు అయిపోయింది. గ్రామాలలో ఇవాళ ఒకళ్ళ ఫోన్ ఒకళ్ళు చూసుకుంటున్నారు, ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకుంటున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు పది రోజులలో ఏడు వేల ఆరు వందల కోట్లు పడుతుండే, ఈ ప్రభుత్వం వచ్చినాక అది లేదు ఇది లేదని బాధపడతా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ గ్రామాలలో మీరు చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఫ్రీ బస్సు అని పెట్టిండ్రు. ఇక ఫ్రీ బస్సులు ఏమేమైతుందో నాకంటే బాగా ఆడబిడ్డలు మీరే చెప్పాలా. అందులోకెళ్ళి పాపం ఆ బస్సులు ఎక్కేటందుకు డ్రైవర్ సీట్లకెళ్ళి ఎక్కుతుండ్రు, బస్సులకు కిటికీలకెళ్ళి ఎక్కుతుండ్రు, జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు. మొన్న ఒక దగ్గరనైతే ఆయనతో చెప్పులు తీసి కూడా కొట్టుకున్నారు. ఈ అవస్థ వచ్చింది ఇవాళ ఫ్రీ బస్సుతోని. ఈ అవస్థ ఒకవైపు, మరొక వైపు ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు మా కడుపు మీద దన్నింది ఈ పథకం అని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఇటేమో ఆడబిడ్డలు కోపానికి వస్తున్నారు, టికెట్లు కొనుక్కున్న మగవాళ్ళు కోపానికి వస్తున్నారు, మాకు సీట్లు దొరుకుతలేవని బయటున్న ఆటో డ్రైవర్లు వాళ్ళు బాధపడతా ఉన్నారంటే, అనాలోచితంగా పథకాలు పెడితే ఆగమాగం చేస్తే కార్యక్రమాలు ఎట్లుంటాయో, ఒక ప్రణాళిక లేకుండా, ఒక ఆలోచన లేకుండా. మంచి పథకమే ఫ్రీ బస్సు, నేను కాదంటలేను, ఫ్రీ బస్సు మంచిదే, కానీ ఆడబిడ్డలకు కూర్చునేందుకు జాగా కూడా ఉండాలి కదా. బస్సులు పెంచాలి, బస్సులు పెంచాలి, బస్సులు లేని ఊర్లకు బస్సులు పెట్టాలి, బ్రహ్మాండంగా నడిపించాలి, కొత్త బస్సులు పెట్టాలి, కండిషన్లు ఉన్న బస్సులు పెట్టాలి. యాభై యాభై మంది ఎక్కే బస్సులో నూట యాభై మందిని ఎక్కిచ్చుడు, ఆగమాగం చేసుడు, ఒకల మీద ఒకరు పడేటట్టు, ఒకల మీద ఒకరు కొట్లాడుకునేటట్టు, ఇదేం దరిద్రమైన కథ ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడికి వస్తున్నప్పుడు నాకు ఇప్పుడే వార్త వచ్చింది, పదహారో ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పటికి పదిహేను మంది, ఇయాలటితో కలిపితే పదహారు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు ఈ పథకం వచ్చిన తర్వాత. ఆటో డ్రైవర్లకు కూడా మీరు హామీ ఇచ్చినారు, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాం, సంక్షేమ బోర్డు పెడతామన్నారు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, నెలకు వెయ్యి రూపాయలు సరిపోదు, ఇవాళ వాళ్ళ కడుపు కొట్టింది మీరు, నెలకు పదివేల రూపాయలు ఇవ్వండి. రాష్ట్రంలోని ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లను కూడా వాళ్ళు రోడ్డు మీద పడకుండా ఆదుకోండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఫ్రీ బస్సుకు మేము వ్యతిరేకం కాదు, పెట్టండి, ఇంకా బస్సులు పెంచండి, బ్రహ్మాండంగా ఆడబిడ్డలందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించండి, మేము దాన్ని స్వాగతిస్తాం. కానీ ఒకరికి పెట్టి ఇంకొకరికి చేటు చేయడం మంచిది కాదు. ఆటో డ్రైవర్లు రెక్కాడితే కానీ డొక్కాడనోళ్ళు, ఇవాళ వాళ్ళకు కూడా వాళ్ళ కడుపు కొట్టడం కూడా మంచిది కాదు, ఆ ఉసురు కూడా ఊరికనే పోదు. అందుకే ఈ ప్రభుత్వాన్ని నేను కోరేది, ఇవాళ ఏ వర్గానికి ఇబ్బంది వచ్చినా, ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరపున గొంతు విప్పడానికి, గట్టిగా మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. మీ ఎమ్మెల్యే గారైతే మీ మధ్యనే ఇరవై నాలుగు గంటలుండే కృష్ణారావు గారు మీకు అండగా ఉంటాడు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ సౌకర్యం మీకు రాకపోయినా, కూకట్పల్లి నియోజకవర్గంలో ఒక లక్ష పదివేల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు మొన్న. మీకు రావాల్సిన పెన్షన్ల గురించి కానీ, మీకు రావాల్సిన మహాలక్ష్మి లాంటి పథకం గురించి కానీ, ఇతర పథకాల గురించి, గృహజ్యోతి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఫ్రీ సిలిండర్ కానీ లక్షా పదివేల మంది దరఖాస్తు పెట్టుకున్నారు. ఆ లక్షా పదివేల మందిలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరికి కటింగ్ పెట్టే ప్రయత్నం చేసినా మొత్తం కార్పొరేటర్లు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ మీతో పాటు ఉంటది, మీకోసం నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుంది. ప్రభుత్వంతో కొట్లాడి మీకు రావాల్సిన పథకాన్ని ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఇవాళ రాష్ట్రంలో ఎదురు చూస్తా ఉన్నారు. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి వేస్తారు ప్రభుత్వం అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి, మాట నిలబెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, ఇప్పటికే ఆలస్యమైంది, మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, ప్రశ్నించాలి, నిలదీయాలి. ఇచ్చిన హామీలు నిలదీయ ఇయ్యకపోతే, అమలు చేయకపోతే తప్పకుండా అవసరమైతే గల్లా పట్టాలి. కానీ వంద రోజులు ఆగుదాం, వంద రోజుల దాకా యాద్ చేద్దాం, గుర్తు చేద్దాం. వంద రోజుల తర్వాత కూడా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తే అవసరమైతే ప్రజా ఉద్యమాలు నిర్మిద్దాం, ప్రజల తరపున ప్రజల గొంతుకై బీఆర్ఎస్ పార్టీ ఉంటది మీతో పాటు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కుట్టు మెషిన్లు కూడా బ్రహ్మాండంగా ఇచ్చి ఆడబిడ్డల మనసు గెలుచుకున్నందుకు మళ్ళొకసారి మీకు అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ.